రాష్ట్రంలో 2024 ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ సీటు హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. కూటమి ఒక పక్క, వైసీపీ ఒక పక్క రేసు గుర్రాలను ఎంచుకునే తరుణంలో అనకాపల్లిలో పార్టీ అభ్యర్థులను ప్రకటించడం ఆలస్యం చేశాయి. ప్రధానంగా ఎంపీ సీటు అభ్యర్థులను ఎంపిక చేయడంలో ఆచితూచి వ్యవహరించారు. ఆఖరికి లోకల్, నాన్ లోకల్ మధ్య పోటీ అనివార్యమైంది. అందువల్ల ఈసారి ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ సీటు మీద అందరి దృష్టి పడనుంది. సీఎం రమేష్ మొదటిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. తన జిల్లా దాటుకుని వచ్చి ఉత్తరాంధ్రలో గ్రామీణ నేపథ్యంలో ఉన్న అనకాపల్లి నుంచి గెలిచి లోక్సభలో తొలిసారి అడుగుపెట్టాలని సీఎం రమేష్ ఉవ్విళ్లూరుతున్నారు. ఆయనకు అనకాపల్లి సీటు బీజేపీ ఇచ్చినా ఆయన రాజకీయ పూర్వ నేపథ్యం బట్టి టీడీపీ మనిషిగానే చూస్తారు. అనకాపల్లిలో టీడీపీకే బలం ఉంది. బీజేపీ టికెట్ నుండి ఆయన పోటీ అన్నది టెక్నికల్గా అనుకున్నా ఆయనకు బలం ఇవ్వాల్సింది, ఇచ్చేది కూడా టీడీపీనే. సీఎం రమేష్ తన అభ్యర్థిత్వం ఖరారు అయిన తర్వాత మాట్లాడుతూ పార్టీలో జూనియర్, సీనియర్ అన్న తేడా లేదని అన్నారు. అధినాయకత్వం ఎవరికి టికెట్ ఇచ్చినా పనిచేయాల్సిందే అని చెప్పారు. తన మీద పోటీకి వైసీపీ అభ్యర్థి ఎవరో తేల్చుకోలేదు అన్నట్లుగా మాట్లాడారు. అయితే సరైన అభ్యర్థినే వైసీపీ రెడీ చేసింది అని చెప్పాలి. ఆయన ఎవరో కాదు, ఉప ముఖ్యమంత్రి, అపజయం ఏనాడు ఎరగని మాడుగుల సిట్టింగ్ ఎమ్మెల్యే బూడి ముత్యాల నాయుడు. రమేష్ని ఓడించే పక్కా లోకల్ లీడర్ అని వైసీపీ నేతలు అంటున్నారు. సీఎం రమేష్ వెలమ సామాజిక వర్గం నేత అయినా ఆయన పద్మనాయక శాఖకు చెందినవారు అని అంటున్నారు. ఆ శాఖ వారు అనకాపల్లి ఎంపీ నియోజకవర్గంలో పదుల సంఖ్యలోనే ఉన్నారు తప్ప బలం పెద్దగా లేదని అంటున్నారు. అదే బూడి ముత్యాల నాయుడు సామాజిక వర్గం చూస్తే ఆయన కొప్పుల వెలమకు చెందినవారు. అనకాపల్లి పరిధిలో కొప్పుల వెలమకు చెందిన వారే 100కి 90% మంది ఉన్నారు. అందుకే వైసీపీ ఆచితూచి బూడిని ఎంపిక చేసిందని అంటున్నారు. బూడిని అనకాపల్లి ఎంపీగా ప్రకటించి ఆయన కుమార్తె కె కోటపాడు జెడ్పీటీసీ ఈర్ల అనురాధను మాడుగుల ఎమ్మెల్యేగా నిలబెడుతోంది. ఇలా ఒకేసారి మాడుగుల, అనకాపల్లి ఎంపీ సీట్లలో అభ్యర్థులను ప్రకటిస్తూ వైసీపీ సంచలనం రేకెత్తించింది. అనకాపల్లి ప్రజలు లోకల్ కార్డుకే ఓటేస్తారని గత చరిత్ర నిరూపించింది కాబట్టి ఈసారి తమదే విజయమని వైసీపీ నేతలు అంటున్నారు. సీఎం రమేష్ బూడిల మధ్య రసవత్తరమైన పోరు సాగనుందని అంటున్నారు.